ప్రియమైన మిత్రులారా, ఈరోజు అందరికీ ఆలోచింప చేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం కోయి కోయి కోడిని కోయి అంటే మీసాల గుర్రప్ప అనే పాస్టర్ ఆయన సరే ఆయన దినచర్యలో భాగంగా వాళ్ళకు వెళుతూ ఆయన చేసే ప్రసంగాల్లో చాలా మంది ఆకర్షితులు అవ్వటం, ఈ క్రిస్టియానిటీ వైపు మారటం జరిగింది. కానీ క్రిస్టియానిటీ వైపు మారే వాళ్ళలో ఎక్కువ శాతము హరిజనులు, గిరిజనులు ఉండటం బాధాకరం. ఎందుకంటే వాళ్ళు వాస్తవాన్ని అర్థం చేసుకోలేని దీనాస్థితిలో ఉండటం. నేనున్నాను బంజారా బిడ్డ. యాక్చువల్గా మా ఆచార దైవం లేదా మా ఆచార వ్యవహారాలు మేము సేవాలాల్ మహారాజుని దేవుని రూపంలో పూజిస్తాము, అంగీకరిస్తాం. అదేవిధంగా మేరామయాడిగా అంటే మేము మా పండుగలు వేరు, ఆశ భాష వేరు, వేషధారణ వేరు. ఇప్పుడు కాలానుగుణంగా సినిమా రంగం అభివృద్ధిలో రాగానే సినా సినిమా రంగం దినదినాభివృద్ధి చెందే క్రమంలోనే మా యొక్క సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహార శైలి మంట కలపటం బాధాకరం. సినిమా అంటే సి అంటే సిగ్గు, నీ అంటే నీతి, మా అంటే మానం. సిగ్గు మానం అంటే సిగ్గు మానం మర్యాద లేనటువంటి ఈ సినిమా రంగం రావటం వల్ల యాక్చువల్గా భారతదేశ సంస్కృతి కూడా చాలా వరకు దెబ్బతిన్నదని మనం భావించవచ్చు. అయితే ఒకటి మనం గమనించవచ్చు, ఈ సినిమా రంగం వల్ల కొత్త కొత్త పోకడలు రావటం మంచిదే, కానీ మంచి కంటే చెడుకు ఎక్కువ మంది బానిసలు అవ్వటం, మారటం వల్లనే ఇవన్నీ జరుగుతుంది. ఇక చూడండి, మేము బంజారా బిడ్డలమైనటువంటి మేము ఎక్కడో కొండలలో, కోనలలో, అడవులలో మేము జీవనం గగం అంటే గతంలో కొనసాగించాము. కానీ ఈ యొక్క కొన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యాన, ఆయన అమలు చేసిన రాజ్యాంగం అంటే ఆయన రాసిన రాజ్యాంగంలోని రిజర్వేషన్ పుణ్యాన నేను ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ చైతన్యపరచాలి లేదా నా భావజాలాన్ని మీతో పంచుకుంటున్నా. ఇది యథార్థం. అయితే ఈ మీసాల గుర్రప్ప అనే వ్యక్తి ఆయన చిన్నప్పటి నుంచే అంటే ఆయన చదువు వంటపడలేదు, పద్దెనిమిదవ ఏట దాకా కూడా చదువు పోలేదనే విషయాన్ని ఆయనే కొన్ని ద్వారా మనకు తెలియపరచడం జరిగింది. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి, ప్రతి ఒక్క క్రైస్తవ క్రైస్తవ సహోదరులు మీరు గమనించాలి. వాస్తవంగా క్రైస్తవం అంటే ఒక రకమైన వాళ్ళకు కూడా కొన్ని ఆచార వ్యవహార శైలితో పాటు అణిగిమణిగి ఉండటం మరియు కొన్ని నియమాలకు కట్టుబడి ఉండాలి. కానీ ఇంకొక చెల్లెమ్మ పాడుతుంది, ఇంకొక అక్క పాడుతుంది, ఏసే నేనే ప్రియురాలిని, నేనే ప్రియురాలిని, నా ప్రియుడే యేసు అని ఒక ఆమ, ఇంకొక ఆమ ఇంకొక రకంగా రకరకాలుగా. ఇది ఏంటండి యాక్చువల్గా క్రిస్టియానిటీ మీద మంచిగా అభిప్రాయంతో వచ్చే వాళ్ళే కూడా ఇది నీచ ప్రవృత్తి కలిగిన వ్యవస్థగా, లేదా ఈ పాస్టర్లందరూ అంటే మగవాళ్లే కాదు. ఇప్పుడు మీసాల గుర్రప్ప అనే వ్యక్తి ఇవాళ ఒక వీడియో కూడా చూశాను. ఆయన ఏమన్నాడు, ఒక దగ్గర ఏదో ప్రీచింగ్ చేయడానికి, బోధించడానికి పోయారట. ఎక్కడ పోయినా కూడా సరే వాళ్ళు భోజనం పెడితే తినటం అలవాటు. ముందుగా ఒక దగ్గర పోయారట, వాళ్ళు డాబా మీద కూర్చోబెట్టారు. యాక్చువల్ గా కోడి మాంసం మంచిగా వండి పెట్టారు. పెట్టిన తర్వాత తింటుంటే పక్కన ఒక ఆవిడ మొత్తం తిట్టుకుంటుందట. ఏమని తిట్టుకుంటుంది? నా కోడి పోయింది, నా కోడిని కోసుకున్న వాళ్ళు చావా, వాళ్ళు గంగలో కలవా, వాళ్ళని పైకి పంపా అని రకరకాల తిడుతుంటే ఈ మీసాల గుర్రప్ప అనే వ్యక్తి విని, ఏమమ్మా ఆమె ఎవరిని తిడుతుందంటే వండి పెట్టిన పాస్టర్ అమ్మ ఏమన్నా ఏమని చెప్పిందట, అయ్యా ఆమె తిట్టేది మీకే అని చెప్పిందట. ఎవరికి? ఈ కోయి కోయి కోడిని కోయి అనే మన మీసాల గుర్రప్ప అనే పాస్టర్ గారికి. అయితే ఎందుకమ్మా నేను ఇక్కడ ఏదో బోధించడానికి నీతి నియమాలుగా మీకు వర్ణించడానికి వచ్చాను కదా, మరి నన్ను అట్లా చెప్పడం తప్పు కదా? కాదు కాదు సార్, మీరు తినే కోడి ఆవిడదే, మాకు కోడి దొరకకపోతే మేము ఈ కోడిని కోసుకొని వండి మీకు పెట్టాము పాస్టర్ గారు అని మీసాల గుర్రప్పని చెప్తే ఈ దొంగ కోడిని తిన్న మీసాల గుర్రప్ప గారు అదే మైండ్ లో పెట్టుకుని ఆయన ఈ పాట పాడే క్రమంలో కోయి కోయి అంటే పాపం దొంగ కోడిని తిన్న ఒక వ్యక్తి దొంగ కోడి మీద పాట పాడి ఎలా బుక్ అయ్యారో చూడండి. కాబట్టి దయచేసి ఈ యొక్క మీసాల గుర్రప్పనే కాదు, ఏసే నా ప్రియుడు, ఏసే నా ప్రియుడు, నేనే యేసుకు ప్రియురాలని ఒక ఆవిడ, ఇంకొక ఆవిడ ఇంకొక తీరుగా, ఇంకొక ఆయన ఇంకొక తీరుగా, ఇవన్నీ మంచి పద్ధతి కాదని ఎవరైనా సరే మనము ఈ భారతదేశం సర్వ మతాలకు అంటే నిలయంగా ఉన్నటువంటి ఈ భారతదేశంలో ప్రతి మతాన్ని గౌరవిద్దాం. కానీ ఇటువంటి అరాచకంగా వాళ్ళ యొక్క ప్రేరణ అంటే వాళ్ళు ఏదో చేస్తున్నట్టు జనాల్ని ఈ బ్రేక్ డ్యాన్సుల రూపంలో బ్రేక్ డ్యాన్స్ చేస్తున్నట్టు బ్రేక్ డ్యాన్స్ లాగా నుంచి మీరు కూడా మీ తల్లిదండ్రులను దేవతలుగా భావిస్తూ తల్లి తండ్రి గురువు దైవం వీళ్ళనే మన దైవ సంభూతులుగా భావించాలని మనసారా కోరుకుంటూ మీరు దయచేసి కులాన్ని మార్చడం అది పద్ధతి కాదండి. కులాన్ని మతాన్ని మార్చడం అంటే తల్లిని మార్చినట్టు తండ్రిని మార్చినట్టే, లేదా తల్లిని ఉంచుకొని తండ్రిని మార్చినట్టే అని నేను భావిస్తున్నా. ఇది నా భావన. కాబట్టి ప్రతి ఒక్కరు విఘ్నులుగా ఉండాలని, ప్రతి ఒక్కరు మంచి హృదయంతో ఉండాలని ఈ సినిమా సి అంటే ఇంతకుముందే చెప్పాను కదా, సిగ్గు లేకుండా, మానంటే మానం, సి అంటే సిగ్గు లేకుండా, నీ అంటే నీతి లేకుండా, సిగ్గు లేకుండా నీతి లేకుండా, మా అంటే మానం లేకుండా వ్యవహరిస్తున్న వారు, సినిమాలు చూస్తున్న వారు మీరు విఘ్నులుగా మారండి. సినిమాల నుండి వచ్చే మంచి విషయాలను గ్రహించండి.